Hi friends, welcome to my channel. All friends, good morning. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వడ్డేపల్లి మార్కెట్, అలాగే పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్, ఈ మూడు మార్కెట్లో టమోటా ధరలు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా.
ఈరోజు వచ్చిందను సోమవారము మూడో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డేపల్లి, పలమనేర్, మదనపల్లి ఎలా ఉన్నాయో ఈ మూడు మార్కెట్ టమోటా ధరలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. Vaddipalli market second quality. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి వడ్డేపల్లి మార్కెట్. ఈరోజు మూడు వందల యాభై రూపాయలు టాప్ ధర. పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేర్ మార్కెట్ పదహైదు కిలోల బాక్స్, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై, నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై, రెండు వందల ఎనభై, మూడు వందలు అయితే టాప్ ధర పోతుంది. పలమనేరు మార్కెట్ టాప్ ధర మూడు వందలు. ఇంకా మదనపల్లి చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు అనమాట. ఈ మదనపల్లి మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై. సెకండ్ క్వాలిటీ అయితే నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు యాభై నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఆరు వందల ముప్పై అక్కడక్కడ మాత్రమే, మార్కెట్ అంతా ఎక్కువగా ఐదు వందల యాభై, ఐదు వందలు అయితే పోతుందన్నమాట. చూసారు కదా, మన వీడియో నచ్చితే లైక్ చేయండి.